దాచేపల్లి మండలం నారాయణపురం ఆర్ఎన్బి బంగ్లాలో మండల జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్ కానుమల్లి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ముప్పై నాలుగవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీసీ చైర్మన్ నర్రా పుల్లయ్య, మండల టీడీపీ తెలుగు యువత అధ్యక్షులు కోగంటి మణికంఠ సాయి, కోగంటి శివనారాయణలు ముఖ్య అతిథులుగా పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం క్రాంతి నర్సింగ్ హోం, ప్రభుత్వ వైద్యశాల, పలు హాస్పిటళ్లలో రోగులకు రొట్టెలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ సెక్రటరీ చిన్నం శివ, షేక్ భాషా, మొహమ్మద్ జాన్, హఫీజ్, ఉపాధ్యక్షులు షేక్ నజీర్, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
ఖాస్మల్లి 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 ఖాస్మల్లి.
ఈరోజు మా యంగ్ టైగర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా మండలం నుంచి నందమూరి అభిమానులు చాలా మంది పాల్గొన్నారు. వాళ్ళ కేక్ కటింగ్ జరిపించాము. ఇలాగే హాస్పిటల్ ఫుడ్స్ సేవా కార్యక్రమం భవిష్యత్తులో మా హీరో ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలి. ఇలాగే భవిష్యత్తులో కూడా ఎన్టీఆర్ సినిమాలో బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టి రేపు వచ్చే సెప్టెంబర్లో జైలు హౌస్ కూడా తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం రికార్డులు బ్రేక్ చేయాలంటూ కోరుకుంటూ, అదేవిధంగా ఎన్టీఆర్ భవిష్యత్తులో కూడా ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలి. మా హీరోలు మా ఆనందంగా ఇంకా పరచ ఆనందపరచాలని మా హీరోని కోరుకుంటున్నాం. జై బాలయ్య, జై జై ఎన్టీఆర్.
ఈరోజు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మనవడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ముప్పై నాలుగవ జన్మదిన వేడుకలు మన ఆర్ఎంబి బంగ్లాలో బాగా జరుపుకున్నాము. అదేవిధంగా ముఖ్య అతిథిగా నర్రా పుల్లయ్య డి చైర్మన్ మరియు పొంగంటి శివనారాయణ, మండల యువత అధ్యక్షుడు సాయి సాయి కుమారు వచ్చి కేక్ కటింగ్ను చేశారు. అదేవిధంగా నందమూరి అభిమానులు అందరూ అందరూ వచ్చి పాల్గొన్నారు. ముప్పై నాలుగవ వేడుకలు బాగా జరుపుకున్నాము. అదేవిధంగా అదేవిధంగా ఇంకా బాగా మన జైలోకి జైలోకి సినిమా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మన అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదిన వేడుక, ముప్పై నాలుగో జన్మదిన వేడుకలు టాలీవుడ్ తలైవా అన్న, ఆంధ్ర కింగ్ అన్న, యంగ్ టైగర్ ఎన్టీఆర్ కే సాధ్యం ఆ మాట అనిపించుకోవాలంటే. నెక్స్ట్ టాలీవుడ్కే కాదు, వరల్డ్ ఇండియా ఇండియాలోనే నెంబర్ వన్ డాన్సర్ అనిపించుకున్నాడు. తర్వాత కాబోయే రోజు ఇండియాలో నెంబర్ వన్ హీరో అనిపించుకోవాలి. ఇండియాలో నెంబర్ వన్ రాజకీయ నేతగా ఒక సీఎంగా చూడాలనుకుంటున్నాం. ఇప్పటికీ ముప్పై నాలుగు జన్మదిన వేడుకలు విజయవంతం పూర్తి చేసుకుని ఇంకా ముందు మళ్ళీ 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 ఇంకో వంద వంద జన్మదిన వేడుకలు విజయవంతం పూర్తి చేసుకోవాలని, హ్యాట్రిక్ విజయం సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై ఎన్టీఆర్.
పెట్టేసాను.
మీదంటివి.